కుమార పరిశుద్ధాత్మ నామంలో మీరే మహిమ తీసుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి అయా ఈ కేకును కట్ చేస్తున్నారు తండ్రి, ఆమేన్.
దైవజనులందరూ కూడా చేతులు పట్టుకుంటే ఒకరికొకరు ఒకరికొకరు. ఓకే సార్, కింద కూర్చున్న వాళ్ళు కొద్దిగా కట్ చేసేటప్పుడు కొంచెం చప్పట్లు కొట్టండి, చలి తొలగిపోతుంది.
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు చేశాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. స్తోత్రం. బంగారమును సాంబ్రాణియును తోలమును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులార చూచాములే.
దేవునికి
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
బంగారం.
హల్లెలూయా. ఈ సంతోష శుభవేళ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బిగ్గర స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. వినపడట్లా? హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం కదండి, మనము ఒక మంచి శ్రేష్టమైన సమయానికి వచ్చాం. నిజంగా ఆ గొర్రెల కాపరులు యేసు ప్రభు దగ్గరికి, అంటే యేసు ప్రభు జన్మించిన స్థలానికి వెళ్ళినప్పుడు వారు గొర్రెలను తీసుకొని వెళ్ళారు. జ్ఞానులు ఏం తీసుకెళ్లారు చెప్తారా? జ్ఞానులు ఏం తీసుకెళ్లారండి? మర్చిపోయారా? బంగారము, సామ్రాణి, బోలం. ఈరోజు మనము క్రిస్మస్ యేసు ప్రభు పుట్టిన సందర్భంగా మనం అందరం ఇక్కడ కూడుకొని ఉన్నాం కదండి. హల్లెలూయా. మనం కూడా ఏం చేయాలి? యేసయ్యకి ఏమి ఇవ్వాలి చెప్పండి? జ్ఞానులు ఎంతమంది ఉన్నారు? ఇద్దామా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన అమూల్యమైన కానుకను కదండి ప్రభు కొరకు అర్పణ చేద్దాం. మరి ఒక ప్రత్యేకమైన పాట పాడుతుండగా ప్రభునకి ప్రభు పరిచర్య కొరకు కానుక సమర్పణ చేద్దాం. విజయ్ గారు ముందుకొచ్చి, కందబడ్డ విజయ్ గారు ముందుకొచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడుతుండగా.